అందరికీ నమస్కారం. నేను మీ దారా యేసురత్నం, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ కార్యనిర్వహణ కార్యదర్శి. రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు సహకారంతో దిగ్విజయంగా పాలన ముందుకు కొనసాగుతుంది. అరాచకాలు లేవు, అక్రమాలు లేవు, భూదందాలు లేవు, శాండు ల్యాండు వైను మైను అన్నీ తగ్గినాయి. ప్రభుత్వం తన పని తను చేసుకు పోతుంది. అసెంబ్లీ అంటే ఎంతో ప్రశాంతంగా ప్రజా సమస్యలపై పరిష్కరించే ఒక వేదికగా ముందుకు కొనసాగింది. ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. లక్షల కోట్ల అప్పులలో మునిగిపోయిన ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం పాలనలోకి రాగా చాలా మంచిగా అవన్నీ సరిచేస్తూ అమరావతిని మరలా పునర్నిర్మాణిస్తూ ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ అభివృద్ధి సంక్షేమం రెండు సమానంగా ముందుకు కొనసాగిస్తూ మంచి పాలన అందిస్తున్న కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే పార్టీని నమ్ముకుని వారు త్యాగాలు చేసిన నాయకులను గుర్తించే ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. దళితులకు ప్రత్యేక స్థానం ఉందంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరుగుతుంది. దానికి నిదర్శనం కొవ్వూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా నెగ్గి మంత్రిగా చేసిన దళిత జాతి ముద్దు బిడ్డ కొత్తపల్లి సామ్యూల్ జవహర్ అన్నగారికి ఎంతో ఓర్పుతో సహనంతో బాబుగారు మాట తూచా తప్పకుండా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి బాబుగారు నమ్ముకుని తెలుగుదేశం పార్టీనే నమ్ముకుని ముందుకు సాగుతున్న తరుణంలో ఆయనకు ఎస్సీ కమిషన్ చైర్మన్ పదవిని ఇచ్చి గౌరవించినందుకు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అలాగే సమర్థుడు, జాతికి మేలు చేయగల నాయకుడు జవహర్ అన్న. ప్రజా సమస్యలపై పోరాడగలడు, ప్రజా సమస్యలను పరిష్కరించగలడు, ఎస్సీ కమిషన్కు న్యాయం చేయగలడు. అటువంటి జవహర్ అన్నకు పదవి ఇచ్చినందుకు జాతి యావత్తు చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటుందని జాతి తరపున చెప్పక తప్పదు. అలాగే జవహర్ అన్న అందరికీ అందుబాటులో ఉండే నాయకుడు. ఏ వ్యక్తి వెళ్ళినా సొంత వ్యక్తిలా పలకరించి వారి సమస్యపై స్పందించి వెంటనే అది దానికి పరిష్కారాన్ని చూపే నాయకుడు. అటువంటి నాయకుడికి ఈరోజు ఎస్సీ కమిషన్ ఇచ్చి ఎన్నో ఇబ్బందులతో సతమవుతున్న దళిత జాతిని మేల్కొల్పే విధంగా, వారి అభివృద్ధికి తోడ్పడే విధంగా, వారి సమస్యలను పరిష్కరించే విధంగా బాబుగారు ఆలోచించి అన్నకు ఎస్సీ కమిషన్ ఇచ్చినందుకు, అన్న ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా జాతి సమస్యలపై పోరాడి ఎన్నో సమస్యల్లో ఇరుక్కుని చేయని నేరాలకు బలవుతున్న దళిత జాతిని, వారి అభివృద్ధిని ఆకాంక్షించే నాయకుడు కనుక ఆయనకు ఆ పదవి ఇచ్చి గౌరవించడం అంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారికే చెల్లింది. దళితులు అభివృద్ధి చెందారంటే, దళితులకు ఆర్థిక భరోసా కలిగిందంటే, దళితులు వ్యాపారస్తులుగా అభివృద్ధి చెందారంటే, దళితులు అభివృద్ధిలో సంక్షేమంలో ముందున్నారంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వంకే సాధ్యం. అది చంద్రబాబు నాయుడు గారు ఒక్కరికే సాధ్యం. ఎప్పుడు వైసీపీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు. దాన్ని మళ్ళీ తిరిగి పునఃప్రారంభించి దళితుల అభివృద్ధిని కోరుకునే పార్టీ నాయకుడు ఎవరున్నారంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. మరలా మళ్ళీ ఎస్సీ కార్పొరేషన్కి ఒక కళ వచ్చింది. మళ్ళా ఎస్సీ కార్పొరేషన్లో ఆర్థిక భరోసా కలిగింది. చిన్న మధ్య తరగతి వ్యాపారాలు చేసుకోవడానికి వాళ్ళకి మళ్ళీ ఎస్సీ కార్పొరేషన్ అభివృద్ధి చేసే నాయకుడు, చేసగల నాయకుడు, చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కనుక చంద్రబాబు నాయుడు గారు ఈ పాలన మనందరూ హర్షించాలి, తోడ్పడాలి, సహకరించాలి. అలాగే బాబు గారు కూడా ఎన్ఎస్ఎఫ్డిసి అనే ఒక పథకాన్ని గత ప్రభుత్వం నిర్వీర్యం చేసేసి ఎస్సీ కార్పొరేషన్నే చైర్మన్లు ఇచ్చి కుర్చీ కూడా లేని పొజిషన్ చేసిన గత ప్రభుత్వాన్ని మీరు మేము అందరూ చవి చూసాం. కనుక మరలా ఎన్ఎస్ఎఫ్సిడిసి అనే పథకాన్ని ప్రవేశపెట్టి మీరు అంతలో అప్పట్లో కార్లు ఇచ్చి ఓనర్లుగా చేసిన మా ఎస్సీ నాయకుల్ని, ఎస్సీ బిడ్డలను బ్రతుకుదేరు చూపించిన మీరు మరలా ఆ ఒక స్కీముని పునఃప్రారంభించి మరలా ఎందరికో మార్గదర్శకులు కావాలని, వారి ఆత్మాభిమానాన్ని పెంపొందించుకుని వారు ఓనర్గా బతికే విధంగా మీరు సమకూర్చాలని, సహకరించాలని, అలాగే మా దళిత జాతి యావత్తును మీరు మేల్కొలిపి మాకు కావాల్సిన అభివృద్ధి ఫలాలను అందించాలని కోరుకుంటూ జవహరానికి ఆ పదవి ఇచ్చి ఆయన్ని గౌరవించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, జవహర్ అన్నయ్య ఈ పదవిని అందిపుచ్చుకుని మా దళిత జాతినందరికీ మేలు చేసే గొప్ప నాయకుడని జవహరానికి పదవి వచ్చినందుకు, జవహరానికి ఎస్సీ కమిషన్ చైర్మన్ ఎన్నుకోబడినందుకు అన్నీకి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియపరచుకుంటూ సెలవు తీసుకున్నాం.